అండి. ఇవాళ నేను నా ఇండోర్ గార్డెన్లో మనీ ప్లాంట్ ఎన్ని రకాలుగా పెట్టున్నానో చూడండి. ఇది ఒక వేస్ట్ బాటిల్, అందులో పెట్టున్నాను మనీ ప్లాంటు. అది చాలా పొడవుగా పాకుతూ చూసారు కదా, ఇక్కడ నేను ఇట్లా ఇది సపోర్ట్ పెట్టడం వలన అది అట్లా పాకుతూ వెళ్ళిపోయేది అనమాట. ఇది కొన్ని రోజులకి ఏమవుతుందంటే బుషీగా తయారవుతుంది. చూసారు కదా, అక్కడ నేను పెట్టిన పాట్లు కూడా దాటుకొని వెళ్ళిపోయింది. ఈ విధంగా మనం మనీ ప్లాంట్ని ఏ రకంగా కావాలో ఆ రకంగా మోల్డ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక టైపు, నేను చిన్న ఒక మొక్కలాగా దీన్ని అంతవరకు పొడవు ఎదిగించి ఆపించాను. చూడండి, ఇది ఒక style of money plant moulding అనమాట. ఇది ఇంతవరకే వేసాను, అది చూడడానికి కొంచెం బుషీగా కనపడుతుంది మనకి. ఒక గడకి మనం ఏదన్నా తాళ్ళు అట్లాంటిది కట్టి కానీ పెట్టేస్తే మనకి ఈ విధంగా ఒక చెట్టులాగా కనపడుతుంది. ఇది ఒక type of moulding of money plant. ఇది ఇంకొక టైప్ చూడండి, తొట్టిలో పెట్టాను, చిన్న తొట్టి. ఇది కూడా వేస్ట్ బాక్సెస్. ఇదొకటి. ఆ పెద్ద కొమ్మలన్నీ మనం దాని లోపలికి ఇట్లా పెట్టేస్తూ ఉండాలి, లేదంటే పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది మనకి ఇంటికి అందాన్నే కాకుండా మనకి ఆక్సిజన్ కూడా మనకి సప్లై అవుతుంది. హౌస్ అనేది కూల్గా ఉంటుంది. మనం వరండాలో పెడతాం కాబట్టి బయట సెగ ఎండ అవి తగలకుండా మనకి కూల్గా ఉంటుంది. ఇది చూడండి, ఒక వేస్ట్ బాటిల్లో కట్ చేసి పెట్టాను. దీనికి ఒక హుక్ తగిలిచ్చాను. ఈ హుక్కుకి ఈ వాటర్ ప్లాంట్ తాడు కట్టి పట్టినందువల్ల ఇది ఈ విధంగా హ్యాంగింగ్ పాట్ లాగా అనమాట. చూసారు కదా, ఇది మనం ఎక్కడైనా తగిలించుకోవచ్చు. బాగుంది కదా మనీ ప్లాంట్. మనం ఏ విధంగా మౌల్డ్ చేసుకుంటే ఆ విధంగా మనం చేసుకోవచ్చు. ఇది చూడండి, ఒక మెష్కి ఒక తీగ పెట్టాను. ఆ మెష్ అంతా అల్లుకుంటుంది. ఇప్పుడే మెల్లిగా ఒక్కొక్క తీగ అల్లుకుంటూ పోతుంది. అది ఎక్కువైన తర్వాత అది ఒక ఏమంటారు దాన్ని, ఒక షీట్ లాగా మనకి కనపడుతుంది.
ఇది చూడండి, వేస్ట్ టైరు, దాంట్లో కొంచెం కింద హోల్కి ప్లాస్టిక్ కవర్ పెట్టి మట్టి వేసి ఇక్కడ ఒక ప్లాంట్ పెట్టాను. అది కూడా చూడడానికి బుషీగా తయారైంది. చూసారు కదా, హ్యాంగ్ అవుతుంది. ఆ పొడవుగా వచ్చిన తీగల్ని మనం లోపల కన్నా గుచ్చేయాలి, లేదంటే కట్ చేసేయాలి. ఈ విధంగా మనకి బుషీగా కనపడుతుంది అన్నమాట. మనకి చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చూడండి, ఇది ఒక ఆర్టిఫిషియల్ బర్డ్ నెస్ట్, ఇది కూడా తెచ్చిపెట్టాను దానికి హుక్కుకి. మనకి పూల కుండీలే కావాలి అనే అవసరం లేదు, ఎందులో అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇంట్లో నుంచి నేను బయటికి చూసాను, అది ఒక ఫ్లవర్ వాజ్ టైప్లో ఉంది. ఇది ఇంకొకటి. ఈ విధంగా మనం ఎన్ని రకాల ఎలా చేసుకోవాలో అలా మనం వినేటట్టుగా ఉండే ప్లాంట్ ఒక మనీ ప్లాంటే. ఇది చూసారా ఎంత బాగుందో చూడండి. ఇది వేరే టైపు. ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.